వచ్చిన తర్వాత మరి ఆయన చేసిన మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాలలో ఏ దేశంలో అయితే మంచి ఉందో ఆ దేశం యొక్క దాన్ని తీసుకొని మరి ఆయన మొత్తం పొందపరిచి ఒక కమిటీగా ఏర్పడి దానికి కన్వీనర్గా ఉండి మరి ఈ రాజ్యాంగాన్ని అందరు కూడా సమానత్వం, స్వతంత్ర ఫలాలు అందరు తినాలనే ఉద్దేశంతో ఆయన కింది వర్గాలను, అంటరాని వాళ్ళని ఎవరైతే చిన్న చూపు చూస్తుండ్రో ఈ రజవాడాలు, పెద్ద పెద్ద దేశపాండ్యాలు మరి వాళ్ళ ఇండ్ల ముంగడికెళ్ళి కానీ మరి అక్కడ దేవాలయాలకు కానీ ఎక్కడ కూడా మనం పోయే పరిస్థితి లేకుండే అటువంటి దాన్ని మరి ఆయన గొప్ప రాజ్యాంగాన్ని ఆయన సృష్టించి ఆయన కష్టాలు పడ్డాడు కాబట్టి ఏం కష్టం ఎట్లా ఉంటుందో అనేది తెలుసుకున్నాడు కాబట్టి ఆయన ఈ విధంగా ఈరోజు ఈరోజు రాజ్యాంగాన్ని నడిపిస్తున్నాం. అయినా కొంతమంది స్వార్థపరులు ఈరోజు కూడా ఆయన ఆశయాలను కొంతమంది పాటించడం లేదు. కానీ ఎవరు పాటించినా ఎవరు పాటించకున్నా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా పాటిస్తుంది. ఖచ్చితంగా ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అమలు పరచడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తాం, మన ప్రాణాలైనా అర్పిస్తాం. అంబేద్కర్ ముప్పై ఐదో జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో అందరి శ్రేణులను కూడా మరి కొనియాడుతున్నాం. మరి ఎక్కువ మటుకు మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళమే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కాబట్టే ఈరోజు వారి స్ఫూర్తితోటి మేము ఉండడానికి కారణం కూడా ఆయన్నే. రిజర్వేషన్ సిస్టమ్ కానీ ఏది కానీ మరి గతంలో రెండు వందల సంవత్సరాలు ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు కూడా ఆయన చదువుకొని ఏదైతే వీధి లైట్ల దగ్గర చదువుకొని ఎన్నో కష్టాలు పట్టి ఆ రోజులల్లా మరి గుళ్ళల్లోకి రానియకపోయేది, అంటరాని తనము ఉండేది, బడుగు బలహీన వర్గాలను ఎక్కడ కూడా వాళ్ళకు చదువుకునే అవకాశం కూడా లేని పరిస్థితిలో ఆ రోజు ఆయన మరి ఒక ఉద్యమంగా తీసుకొని ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఆయన చేసిన మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాలలో ఏ దేశంలో అయితే మంచి ఉందో ఆ దేశం యొక్క దాన్ని తీసుకొని మరి ఆయన మొత్తం పొందపరిచి ఒక కమిటీగా ఏర్పడి దానికి కన్వీనర్గా ఉండి మరి ఈ రాజ్యాంగాన్ని అందరు కూడా సమానత్వం, స్వతంత్ర ఫలాలు అందరు తినాలనే ఉద్దేశంతో ఆయన కింది వర్గాలను, అంటరాని వాళ్ళని ఎవరైతే చిన్న చూపు చూస్తుండ్రో ఈ రజవాడాలు, పెద్ద పెద్ద దేశపాండ్యాలు మరి వాళ్ళ ఇండ్ల ముంగడికెళ్ళి కానీ అనేది తెలుసుకున్నాడు కాబట్టి ఆయన ఈ విధంగా ఈరోజు ఈరోజు రాజ్యాంగాన్ని నడిపిస్తున్నాం. అయినా కొంతమంది స్వార్థపరులు ఈరోజు కూడా ఆయన ఆశయాలను కొంతమంది పాటించడం లేదు. కానీ ఎవరు పాటించినా ఎవరు పాటించకున్నా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా పాటిస్తుంది. ఖచ్చితంగా ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో.